ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో 8వ అధికరణం అధ్యాయం 2 గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం 128, రాజరాజ్యముల వ్యసన చింత. ప్రకృతుల నేడింటిని సంక్షిప్తపరిచి రాజరాజ్యములని చెప్పవచ్చును. రాజునకు లోపల తిరుగుబాటు వలన కానీ వెలుపల తిరుగుబాటు వలన కానీ ప్రమాదం సంభవించును. లోపల తిరుగుబాటు సర్పభయము వంటిది. అందుచేత వెలుపలి తిరుగుబాటు కంటే ఎక్కువ పీడను కలిగించుచున్నట్టిది. లోపలి తిరుగుబాటు కంటే రాజ్యము లోపలి అమాత్యుల తిరుగుబాటు మరింత ప్రమాదకము. కావున అతడు కోశమును సైన్యమును తన అధికారం ఊహించవలెను. ధైరాజ్య వైరాజ్యములలో దేని నుండి ప్రమాదం ఎక్కువ? పరస్పర ద్వేషానురాగముల వలన, పరస్పర సంఘర్షణ వలన ధైరాజ్యము నాశనము గాంచును. వైరాజ్యము ఇట్టిది గాక ప్రజల చిత్తమును వశపరచుకొనగోరిన పరులచే యథాస్థితి ఎందుంచబడి అనుభవించబడును అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యులు. తండ్రియు కొడుకును లేదా నహ్యోరు దరిద్రులు దుర్వృద్ధులు పరిపాలించు ధైరాజ్యము వారిద్దరూ సమముగు పంచుకొనిన యోగక్షేమములు కలదిగాను వశపడిన మంత్రులు కలదిగాను సాగిపోవును. న్యాయ దృష్ట్యా మరి ఒకరికి చెందినట్టిదియు అన్యాయముగా హరింపబడి అట్టిదియు అగు వైరాజ్యము ఇది నాది కాదు అని భావించు పరిపాలన లోబడి అతనిచే దరిద్ర స్థితిలోనికి తేబడును. అతడందులోని ధనరాశుల నపహరించును. రాజ్యమును వ్యాపార దృష్ట్యా పాలించును. ప్రజలను రాగము లేని వారైన ఎడల రాజ్యమును వదిలి వెళ్ళిపోవలెను. రాజులలో నొకడు బొత్తిగా శాస్త్రజ్ఞానము లేని అంధుడు, మరి ఒకడు శాస్త్రమును అతిక్రమించిన వాడు. వీరిలో శాస్త్ర చక్షువ లేని అంధుడు ఇష్టమొచ్చినట్లు ప్రవర్తించును. మొండి పట్టుగల వాడును లేదా అన్యుల ప్రేరణకు లోబడిన ఇట్లు న్యాయవిరుద్ధముగా పాలించి రాజ్యమును నాశనము చేయును. కానీ శాస్త్రమును అతిక్రమించిన వారిని శాస్త్రమును అతిక్రమించు చిత్తము కలవాడై అప్పుడు మంచి మాటలతో మార్చవచ్చును అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యులు. అంధుడొకడు రాజును శాస్త్రజ్ఞానము గలవారి సహాయం సంపదచే నడువదగిన మార్గమును నడుచునట్లు చేయవచ్చును. శాస్త్ర అతిక్రమించిన వాడు శాస్త్ర విరుద్ధములగు కార్యములందు తన చిత్తములను లగ్నముచే అన్యాయ ప్రవర్తించే తన రాజ్యమును నాశనము చేయును. రాజ్యములో ఒకడు వ్యాధితుడు, మరి ఒకడు క్రొత్తవాడు. వీరిలో వ్యాధితుడు అమాత్యుల మూలమున రాజ్యం నుండి తొలగించబడవచ్చును, లేదా పరిపాలనా భారము మూలమున ప్రమాణము కోల్పోవచ్చును. క్రొత్తవాడుగా ఇట్లుగాక స్వధర్మమనుష్ఠించుటయందును, ఇతరుల అనుగ్రహించుటయందును, పరిహారములను ప్రసాదించుటయందును, దానము చేయుటయందును, గౌరవప్రదాన కార్యములందును శ్రద్ధ వహించి ప్రజలను సంతోషపెట్టి వారిని లాభము చేకూర్చును అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు. వ్యాధిగతుడగు రాజు పూర్వ సాంప్రదాయానుసారము రాజ్యమును పాలించును. క్రొత్తవాడు నా బలముచేనే ఈ రాజ్యము జయించితిని అని భావించి రాజ్యము తనది అని అనుకొని నియమమును పాటించక యథేచ్ఛగా చర్చించును. లేదా తనతో కలిసి తిరుగుబాటు చేసిన వారికి వశుడై రాజ్యమునకు వినాశము కలిగించు కార్యములకు సమ్మతించును. వ్రేళ్ళు నాటుకొనిన ప్రజాభిమానము లేనివాడై సులభముగా నిర్మూలించబడును. వ్యాధిగతుడగు రాజ్య విషయములో సతని పీడించునది కుష్ఠము మొదలు పాపిష్ట వ్యాధియా పాపిష్టము కాని వ్యాధియా అనునది విశేషము. వర్తమాన విషయములో నతడు పుట్టినది ఉన్నతమగు వంశమా కాదా అనునది విశేషము. ఒకడు బలహీనుడు కాని ఉన్నత వంశమున పుట్టినవాడు, మరి ఒకడు బలవంతుడు కాని ఉన్నత వంశమున పుట్టినవాడు కాడు. ఉన్నత వంశమునకు చెందినవాడైనను బలహీనుడగు రాజును ప్రజలు లక్ష్యపెట్టరు. కాని వాని యాజ్ఞల నతి కష్టము మీద అనుసరించెదరు. ఉన్నత వంశమున పుట్టకపోయినను బలమున్న కారణమున బలవంతుని యాజ్ఞలను ప్రజలు సులభముగా శిరసావహించెదరు అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు. ఉన్నత వంశమున పుట్టిన వానిని రాజ్యాధికారము సహజముగా ప్రాప్తించిన కారణమున అట్టివాడు దుర్బలుడైన వాడని ప్రజలు స్వయముగా వానినే